నెల్లూరు జిల్లా సర్వేపల్లి నియోజకవర్గ జనసేన పార్టీ నాయకులు బొబ్బేపల్లి సురేష్ నాయుడు ఆధ్వర్యంలో ఆదివారం వెంకటాచలం మండలంలోని సర్వేపల్లిలో ఉన్న జనసేన పార్టీ కార్యాలయంలో ఆదివారం జనసేన పార్టీ నెల్లూరు జిల్లా అధ్యక్షులు చెన్నారెడ్డి మనుక్రాంత్ రెడ్డి గారి అధ్యక్షతన మండల కమిటీ సమావేశం జరిగింది. సర్వేపల్లి నియోజకవర్గంలోని ఐదు మండలాల్లో ఉన్నటువంటి మండల అధ్యక్షులు, కమిటీ మెంబర్లతో రాబోయే రోజుల్లో జనసేన పార్టీని సర్వేపల్లి నియోజకవర్గంలో బలోపేతం చేసే విధంగా పార్టీని ఎలా ముందుకు తీసుకుపోవాలి, ప్రజా సమస్యలపై ఏ విధంగా పోరాడాలి అనే విషయాన్ని నిర్దేశంతో ఈ యొక్క కార్యక్రమం కొనసాగించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఐదు మండలాల్లో ఉన్నటువంటి మండల అధ్యక్షులు, కమిటీ మెంబర్లు, జన సైనికులు, జనసేన నాయకులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు సర్వేపల్లి నియోజకవర్గంలో మండల కమిటీ మీటింగ్ని ఏర్పాటు చేయడం జరిగింది. నెల్లూరు జిల్లా అధ్యక్షులు మనుక్రాంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో వాళ్ళ ఆదేశాల మేరకు ఈరోజు ఏదైతే సర్వేపల్లి నియోజకవర్గంలోని ఐదు మండలాల్లో ఉన్నటువంటి మండల అధ్యక్షులు, కమిటీ మెంబర్లు అందరూ కలిసి ఈ యొక్క సమావేశంలో ముఖ్యంగా రెండు వేల ఇరవై నాలుగులో రాబోయే ఎన్నికల్లో జనసేన పార్టీని ఏ విధంగా బలోపేతం చేయాలి, అదేవిధంగా సర్వేపల్లి నియోజకవర్గంలోని సమస్యలు వీటిని ఏ విధంగా ఎదురు ఎదుర్కోవాలి అనేటువంటి విషయాలపైన ఒక చర్చలాగా జరుపుకొని రాబోయే రోజుల్లో పార్టీని బలోపేతంగా ఏ విధంగా ముందుకు తీసుకువెళ్ళాలి సర్వేపల్లి నియోజకవర్గంలో అనేటువంటి విషయాలపైన ఈరోజు ఈ యొక్క కార్యక్రమం మేము అనేక విషయాల మీద చర్చలు జరిపిన తర్వాత పార్టీని ఇంకా ప్రజల్లోకి తీసుకువెళ్ళేదానికి ప్రయత్నం చేస్తామని చెప్పి మీడియా పూర్వకంగా తెలియజేస్తూ సెలవు తీసుకున్నాం. జై హింద్.